రాజకీయాలలో రగులుతున్న దివిటిల జగనన్న ఒక శక్తి. జనజాతర సాగెనో జయభేరి మోగెనో జయభేరి మోగెనో జయ హో జగనన్నంటూ జనగెనో జనజాతర సాగెనో జయభేరి మోగెనో.
నెరవేర్చాలి ఇచ్చిన హామీలు వెంటనే వెంటనే నెరవేర్చాలి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు వెంటనే, చంద్రబాబు ఇచ్చిన హామీలు వెంటనే రద్దు చేయాలి. రైతు రుణాలను మొత్తం వెంటనే ఇవ్వాలి. ఫీజు రైతులు విద్యార్థులకు వెంటనే ఇవ్వాలి. ఫీజు రైతులు విద్యార్థులకు నెరవేర్చాలి. చంద్రబాబు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి. చంద్రబాబు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి. చంద్రబాబు ఇచ్చిన హామీ కాంగ్రెస్ పార్టీ. జై డాక్టర్ వైఎస్ రాజశేఖర్, జై జగన్, జై జగన్, జై జగన్.
తెలంగాణకు ఒక మేనిఫెస్టో హామీ చేస్తానని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయనకి ఎన్నికలకి వెళ్ళే
తొలి సంతకానికి అత్యంత పవిత్రత ఉంది. దివంగత మహానేతలు ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొలి సంతకానికి ఆ పవిత్రత, ప్రాధాన్యత తీసుకుని వచ్చారు. ఆనాడు ఎన్టీ రామారావు గారు తాను అధికారంలోకి వస్తే మద్య నిషేధం విధిస్తానని చెప్పని తొలి సంతకం చేస్తానని ఏ విధంగా తొలి సంతకం చేసి మాట నిలుపుకున్నారో, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఉచితంగా కరెంట్ ఇస్తానని ఆ సంతకం తొలి సంతకం చేస్తానని ఏ విధంగా సంతకం చేసి మాటలు పెట్టుకున్నారో, అందుకే ఈ ఆంధ్ర రాష్ట్రంలో తొలి సంతకానికి ఆ ప్రాధాన్యత వచ్చింది. అందుకే చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకంగా రైతు రుణాలు మొత్తం కూడా రద్దు చేస్తానంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశతో, తమ ఆకాంక్షకు భిన్నంగా, తమ ప్రేమకు భిన్నంగా, తాత్కాలిక అవసరం కోసం, తాత్కాలిక ప్రయోజనం కోసం ఏదైతే అభిమానాన్ని కాదనుకుని రుణాలు మొత్తం రద్దు చేస్తారు అన్నటువంటి ఆశతో, కోటి కోరికలతో, కొంగొత్త ఆశలతో చంద్రబాబు నాయుడు గారికి ఓటేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ రోజు, ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరు ఆరైనా మొత్తం రైతు రుణాలు రద్దు చేస్తానని చెప్పి, మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రైతు రుణాల రద్దు కోసం మెరికలు పెట్టడం, ఏదేదో మాట్లాడటం ఎంతవరకు సమంజసం అడుగుతున్నా. ఇప్పటికైనా చంద్రబాబు గారికి మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు గారు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. అధికారంలో ఉండి మీరు ఎన్నికల హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రతి హామీ రైతు రుణమాఫీ దగ్గర నుంచి, డ్వాక్రా మహిళ రుణమాఫీ దగ్గర నుంచి, విద్యార్థుల ఫీజు రాయితీల దగ్గర నుంచి, ఆరోగ్య పథకాల దగ్గర నుంచి, పక్కా ఇళ్ల దగ్గర నుంచి ప్రతి హామీని నెరవేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు హామీలు నెరవేర్చలేనప్పుడు ఆ హామీలు నెరవేర్పు కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మా మీద ఉంది. మీరు ఈ రాష్ట్రం కోసం చేసే ప్రతి మంచి పనికి మేము మద్దతు ఇస్తాం, ప్రభుత్వంతో కలిసి ముందుకు నడుస్తాం. మీరు చేసే ప్రతి ప్రజా వ్యతిరేక చర్యకి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి సాక్షిగా జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని పోరాటాలు చేస్తామని చెప్పని తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పని కోరుతున్నాం.
అని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయాలన్న ఒక ఏ ఒక కారణంతో పూర్తిగా వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తాను, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల్లోకి వెళ్ళి గెలిచిన తర్వాత నేను తొలి సంతకం చేస్తానని చెప్పి ఒక కమిటీ వేసి కాలయాపన చేయటమే కాకుండా ఈరోజు లక్ష రూపాయలు ఇస్తాను, ఒకటిన్నర లక్షలు ఇస్తాను, కుటుంబానికి ఒకటిన్నర లక్ష ఇస్తాను, అది కూడా ఎప్పుడు ఇస్తాను అని చెప్పకుండా ఆర్థిక వనరులు వచ్చిన తర్వాత ఇస్తాను అని చెప్తూ రైతాంగాన్ని భారతదేశంలోనే దొంగలు అని వర్ణించిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతాంగాన్ని ఒకప్పుడు విస్మరించాలనాడు రెండు వేల నాలుగు ముందు కేసులు పెట్టించి జైల్లో పెట్టించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరోసారి రైతుల్ని దొంగ అని మాట్లాడిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఒక పక్క డ్వాక్రా రుణాలు ఎత్తివేస్తానని చెప్తే ఎవరు కూడా కట్టకుండా ఆ వడ్డీల మీద వడ్డీలు పెరిగి ఈరోజు అంతగా అంత అయితే ఈరోజు మహిళా తల్లుల మీద అందరూ కూడా ఈరోజు రోడ్లకు వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. నిజమే, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదని. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా మోసం చేయటం తెలియదు, మీలాగా మాట తప్పటం తెలియదు. ఇచ్చిన మాట కోసం కట్టుబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఏదైతే నీతి న్యాయానికి కట్టుబడి ఎన్నికలకు వెళ్ళాం మేము, నీలాగా ప్రజల్ని మోసం చేసే వాగ్దానాలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మోసం చేసే అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కుటుంబానికి లేదని మరోసారి ఈరోజు నిరూపించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మాట మాట తప్పకుండా మడం తిప్పని కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అయితే, మాట తప్పటమే, ప్రజల్ని మోసం చేయటమే ఒక వృత్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నాడని చెప్పి మరోసారి రుజువు చేయడం జరిగింది.